నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada four nine eight four eight two one double eight double eight.
Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆంధ్రాలో కూడా చాలా ఫాలోయింగ్ ఉందండి. ఫస్ట్ టైము ఆయన నిన్న ఆంధ్ర వెళ్ళాడు. వైజాగ్లో ఒక సభలో పాల్గొన్నాడు. కాంగ్రెస్ వారు నిర్వహించిన సభ న్యాయ సాధన సభ అని పేరు పెట్టారు. షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగిందనమాట ఇది, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. బహుశా ఆంధ్రప్రదేశ్లో ఒక పొలిటికల్ మీటింగ్లో పార్టిసిపేట్ చేసిన మొట్టమొదటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. యాక్చువల్గా కేసీఆర్ చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పేవాడండి ఇదివరకు. ఆంధ్ర వెళ్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రెండు ఎన్నికల్లో కూడా ఇదిగో కేసీఆర్ వస్తున్నాడు, ఎన్నికల సభల్లో మాట్లాడతాడు అని కూడా చెప్పారు అప్పట్లో. అప్పట్లో ఆయన హవా నడుస్తూ ఉండేది అట్లా. కానీ ఆయన రాలేదు, వెళ్ళలేదు ఎప్పుడూ కూడా. ఆంధ్రప్రదేశ్లో బీఆర్ఎస్ విభాగాన్ని కూడా పెట్టాడండి. దానికి తోటా చంద్రశేఖర్ లాంటి మాజీ ఐఏఎస్ అధికారులు, గతంలో ప్రజారాజ్యంలో ఉన్నవాళ్ళు, జనసేనలో ఉన్నవాళ్ళు, ఆయన ఆయనతో పాటుగా మన ప్రత్తిపాడు మాజీ ఎమ్మెల్యే కిషోర్ బాబు, ఆయన ఇట్లాంటి వాళ్ళందరూ కూడా అధ్యక్ష కార్యదర్శులుగా ఉన్నారు. ఇప్పుడు ఏమైందో తెలియదు బీఆర్ఎస్ ఆంధ్ర విభాగం. ఎందుకంటే తెలంగాణలోనే దాని ఉనికి ప్రశ్నార్థకమయ్యేటువంటి పరిస్థితుల్లో ఆంధ్రాలో ఉందో లేదో కూడా ఎవరికి తెలియదు. కానీ ఏమీ చెప్పకుండానే రేవంత్ రెడ్డి మాత్రం నేరుగా వచ్చి ఒక పొలిటికల్ మీటింగ్లో పార్టిసిపేట్ చేశాడు. రేవంత్ రెడ్డికి రాయల్ welcome దొరికిందండి. ఆయన కొంత గ్లామర్ ఉంది, కొంత ఫాలోయింగ్ ఉంది ఆంధ్రలో మొదటి నుంచి కూడా. తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు చాలామంది ఆయన మద్దతుదారులు, హైదరాబాద్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, లేదా ఆంధ్రాలో కావచ్చు, అదో కారణం. అయితే నిన్న అనుకోకుండా బాగానే వచ్చారు ఆ వైజాగ్లో జరిగిన మీటింగ్కి. ఆ మీటింగ్లో మెయిన్ అట్రాక్షన్ రేవంత్ రెడ్డి, అదే విశేషం విశేషంగా చెప్పుకోవాల్సింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో, ఈవెన్ ఆంధ్ర కాంగ్రెస్ పార్టీలో కూడా రేవంత్ రెడ్డిని మించినటువంటి ఇమేజ్ ఉన్నటువంటి నాయకుడు లేడు. అది గమ్మత్తు. ఇక ఏం మాట్లాడాడో ఏమిటి, సరే మంచి మాటకారి రేవంత్ రెడ్డి కూడా అందరికీ తెలుసు. అంత పెద్ద ఆర్టిక్యులేషన్ ఉన్నది కాబట్టే కేసీఆర్ లాంటి, కేటీఆర్ లాంటి మాటల మాంత్రికులను కూడా మరి ఓడించి ఆయన గెలిచాడు అక్కడ. ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి ఆ పొలిటికల్ యాక్యుమెన్ చూపించాడండి, బాగా రాజకీయ చతురత అన్నమాట. ఏమిటి అక్కడ మెయిన్గా ఎన్నికల కోసం కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయండి అని చెప్పడం ఆయన ఉద్దేశం. అయితే కాంగ్రెస్ పార్టీ అసలు ఉనికి ఉన్నదా లేదా ఏపీలో, ఇట్లాంటివన్నీ వస్తాయి కదా, వాటన్నిటిని కూడా అడ్రస్ చేశాడు చేశాడు బాగా మాట్లాడాడు. అంతేకాదు చాలా తెలివిగా తన రాజకీయ అవకాశవాదాన్ని కూడా ప్రదర్శించుకున్నాడు. అది కూడా చెప్పాలి ఇక్కడ. అదేంటంటే కాంగ్రెస్ని ఏపీలో ఎట్లా ప్రొజెక్ట్ చేయాలి, ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ కొంచెం అస్తిత్వం వస్తుంది ఏపీలో అనే విషయాన్ని గ్రహించి వైఎస్ని విపరీతంగా ఆకాశానికి ఎత్తేసాడండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని, ఆయన ప్రభుత్వాన్ని. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ చీఫ్ సీఎంగా చూశాడు. అట్లా చూడాల్సిన అవసరం ఉంది కదా రేవంత్ రెడ్డికి. సో పరిస్థితులకు అనుగుణంగా తన వైఖరి మార్చుకొని గతంలో క్రిటిసైజ్ చేశాడు యాక్చువల్గా వైఎస్ని. అటువంటి వాడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డిని ఆకాశానికి ఎత్తేసి, అసలు కాంగ్రెస్ వైఎస్ రాజశేఖర రెడ్డి పెద్ద నాయకుడు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో, ఆయన ప్రభుత్వం చాలా గొప్పగా చేసింది అప్పట్లో, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ వస్తే అంతే గొప్పగా చేస్తుంది అనేటువంటి ధోరణిలో మాట్లాడాడు. సో రాజన్న రాజ్యం ఇవన్నీ అనమాట. అసలు ఏపీలో కాంగ్రెస్ అంటే వైఎస్ అన్నట్టుగా చాలాసేపు మాట్లాడాడు వైఎస్ గొప్పతనం గురించి. రెండవది షర్మిలారెడ్డి గురించి కూడా చాలా గొప్పగా మాట్లాడాడండి. అది విచిత్రం. ఎందుకంటే గతంలో యాక్చువల్గా షర్మిల తన సొంత పార్టీ ఉన్నప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డిని రేటంత రెడ్డి అని ఎగతాళి చేసింది. ఆయన పాదయాత్రను కూడా ఎగతాళి చేసింది. పాదయాత్ర అంటే పాదాల మీద నడిచే యాత్ర అనేది అప్పట్లో మీమ్స్ కూడా వచ్చినాయి. కానీ రేవంత్ రెడ్డి మాత్రం చాలా తెలివిగా ఆవిడ ఎప్పుడైతే ఏపీకి వెళ్ళిందో ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా, అతను వెంటనే తన వైఖరిని పూర్తిగా మార్చుకొని చాలా కోఆపరేటివ్గా, చాలా సపోర్టివ్గా ఉన్నాడండి షర్మిలాకి, ఏపీ కాంగ్రెస్కి కూడా. బహుశా అతను ఫ్యూచర్ చూసుంటాడు. ఏంటంటే ఫ్యూచర్లో కూడా ఏపీలో కూడా ఎంతో కొంత పొలిటికల్ లెగసీని సంపాదించుకోవడానికి అవకాశం ఉంది, తనకి పొలిటికల్ ఫుట్ ప్రింట్ని పెంచుకోవడానికి అవకాశం ఉంది ఏపీలో. ఎందుకంటే ఏపీలో అంత బాగా మాట్లాడే నాయకులు ఇప్పుడు కరువయ్యారు. ఆ నేపథ్యంలో రేవంత్ రెడ్డి లాంటి వాడికి అవకాశాలు ఉన్నాయి అక్కడ కూడా. అంటే రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా నేను నాయకుడిని అని నిరూపించుకోగల అవకాశం అయితే ఉంది భవిష్యత్తులో. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఆయన ఇప్పుడు షర్మిలని బాగా ఎంకరేజ్ చేసి షర్మిల గురించి చాలా మాట్లాడాడు. వైఎస్కి అసలైన వారసురాలు ఆమె, జగన్మోహన్ రెడ్డి కాదు అనే మాటలు మాట్లాడాడు. అంతేకాదండి, షర్మిలా షర్మిలారెడ్డి ఎప్పటికైనా కూడా ఏపీకి ముఖ్యమంత్రి అవుతుంది అన్నాడు. కాంగ్రెస్ వాళ్ళు కూడా అన్న ఆ మాట ఇంతవరకు ఆయన అన్నాడు. తర్వాత ఆయన రేవంత్ రెడ్డి ప్రత్యేకత ఏమిటంటే రియాలిటీకి చాలా దగ్గరగా ఉండి మాట్లాడతాడు. మాట్లాడి కూడా కన్విన్స్ చేయగలడు. మళ్ళీ ఆంధ్ర ఆంధ్రలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఉన్నది, దానికి ఓట్లు ఎక్కడ వస్తాయి అనేటువంటి అభిప్రాయం ఉంటుంది. అది ప్రస్తావించాడు. నేను వెళ్తున్నాను ఇట్లా వైజాగ్ అంటే చాలామంది అన్నారు, ఆంధ్రలో కాంగ్రెస్ ఎక్కడ ఉన్నది, నువ్వు అనవసరంగా అక్కడికి వెళ్తే పరువు పోతుంది, జనం కూడా రారు అని. కానీ ఇక్కడికి వస్తే బ్రహ్మాండంగా జనం ఉన్నారు చూడండి అని చెప్పి ఏమన్నాడంటే, తెలంగాణలో కూడా యాక్చువల్గా కాంగ్రెస్ పరిస్థితి గతంలో ఇట్లానే ఉండింది. నేను ఉన్నప్పుడు, నేను ఆ పార్టీలో చేరినప్పుడు, తర్వాత పీసీసీ అధ్యక్షుని అయినప్పుడు తెలంగాణలో ఐదు సీట్లు వచ్చినాయి మాకు అప్పట్లో. అట్లాంటిది మరి వాటన్నిటిని అధిగమించి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, నేను ముఖ్యమంత్రిని అయ్యాను, కాబట్టి ఆంధ్రలో కూడా అది సాధ్యమే అని చెప్పాడు. సో పనిలో పనిగా మరి ప్రతిపక్షాలు అందరినీ కలిపి విమర్శించాలి. చాలా బ్రహ్మాండంగా విమర్శలు చేశాడు. చంద్రబాబు నాయుడు గారిని కూడా విమర్శించాడు. అయితే చంద్రబాబుని మిగతా వాళ్ళలా కాకుండా చంద్రబాబు గారు, బాబు గారు అని ప్రస్తావించాడు. అక్కడెక్కడ మళ్ళీ ఆ లోటు రానివ్వలేదు, చీప్గా ఎటువంటి విమర్శలు చేయకుండా. అయితే బలమైనటువంటి రాజకీయ విమర్శలు చేశాడండి. బీజేపీ అంటే ఆంధ్రలో బాబు, జగను, పవను అని చెప్పి కొన్ని పంచులు కూడా వేశాడు. ఇష్యూస్ టేకప్ చేశాడు. రాజధాని గురించి మాట్లాడాడు, విశాఖ ఉక్కు గురించి మాట్లాడాడు. ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేయనేమో మేము అని చెప్పి చాలా గట్టిగా మాట్లాడాడు. అలాగే కాంగ్రెస్ పార్టీ అనేది సెక్యులర్ పార్టీ అనే దాన్ని కూడా తీసుకెళ్ళడానికి బాగా ట్రై చేశాడు. మొత్తంగా చూస్తే రేవంత్ రెడ్డి స్పీచ్ చాలా బాగుంది. బాగుందంటే జనం కూడా దాన్ని బాగా రిసీవ్ చేసుకున్నారు. అంటే రేవంత్ రెడ్డికి ఆ కెపాసిటీ ఉంది. అదేంటంటే జనాన్ని ఎంగేజ్ చేయగలగడం ఏదైనా విషయం చెప్పి, తర్వాత రెలవెంట్ విషయాలను టేకప్ చేయటం, వాటిని జనం గుండెల్లో హత్తుకునేట్టుగా చెప్పటం, మధ్య మధ్యలో మంచి మంచి పంచులు వేయడం, రాజకీయంగా ఏ పనులు అయితే చేస్తే జనం హర్షిస్తారో ఆ పనులు చేయడం, అవన్నీ చేశాడండి. అతను ఎప్పుడూ చేస్తాడు. మరి ఆంధ్రాలో కూడా వైజాగ్లో కూడా అదే పని చేశాడు. చేసి నేను అనుకుంటాను అక్కడ వచ్చినటువంటి వైజాగ్లో వచ్చినటువంటి అందరికీ, లేక టీవీలో చూసిన వాళ్ళందరికీ కూడా రేవంత్ రెడ్డి అనేవాడు కరెక్ట్ లీడరు, మంచి లీడర్ ఇతను అనేటువంటి అభిప్రాయాన్ని ఆంధ్రలో కల్పించుకున్నాడు, ఎవరికన్నా తెలియకపోతే. కాబట్టి ఆంధ్రలో కూడా ముందు ముందు మంచి భవిష్యత్తు ఉందండి. ఇంకో మాట కూడా అన్నాడండి అతనికి, అతను ప్రాక్టికల్ అని చెప్పాను కదా, అదేంటంటే మమ్మల్ని ఎన్నికల్లో గెలిపించండి, మా ప్రభుత్వం వస్తే మీకు అవి చేస్తాం ఇవి చేస్తాం అనకుండా, నేను అడుగుతుంది ఒక్కటే మిమ్మల్ని, ఐదుగురు ఎంపీలు ఇరవై ఐదు ఎమ్మెల్యేలు అంతవరకు గెలిపించండి చాలు ఈసారికి. భవిష్యత్తులో మేము మీ ఆశలకు తగ్గట్టుగా ఆశయాలకు తగ్గట్టుగా మేము ఎదుగుతాం, అప్పుడు అధికారంలోకి వస్తాం. ఈసారి ఎన్నికల్లో మాత్రం ఐదు ఎంపీలు ఇరవై ఐదు ఎమ్మెల్యే సీట్లు చాలు మాకు అని కూడా మాట్లాడాడు. సో ఆ రకంగా సెన్సిబుల్గా గ్రౌండ్ రియాలిటీస్కి దగ్గరగా మాట్లాడుతూనే జనాన్ని జనం మనసుల్లో హత్తుకునేట్టుగా కొన్ని అంశాలు అవి బాగా మాట్లాడాడండి. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ multi party multi cornered contest జరుగుతుంది కాబట్టి ఆంధ్రలో ఈసారి అయితే పెద్దగా అవకాశం లేదు కాంగ్రెస్కి. కానీ వ్యక్తిగా మాత్రం రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ఆంధ్రాలో కూడా తనదైన ముద్ర వేశాడండి నిన్న వైజాగ్లో జరిగినటువంటి మీటింగ్ తోటి.